Praise the Lord. నేటి దిన వాగ్దానము: కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనినొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. స్థిరమైన ప్రోత్సాహం మన హృదయాలకు, మనస్సుకు, ఆత్మకు ఎంతో ఆశ్చర్యకార్యాలను చేస్తుంది. థెస్సలొనీకయులకు పౌలు వ్రాసిన మొదటి లేఖ ఈ సత్యాన్ని నొక్కి చెబుతుంది. ప్రజలు భయాందోళనతో ఇబ్బందులు పడ్డారు. వారి విశ్వాసాన్ని బలపరచాల్సిన అవసరం ఉందని పౌలు చూశాడు. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి అని ఆయన వారిని కోరాడు. అలాంటి ప్రోత్సాహం లేకపోతే వారి విశ్వాసం సన్నగిల్లుతుందని ఆయనకు తెలుసు. పౌలు దీనిని ప్రత్యక్షంగా అనుభవించాడు. ఎందుకంటే అదే థెస్సలొనీకలోని విశ్వాసులు అతనికి ప్రోత్సాహకరంగా ఉన్నారు, అతన్ని బలపరిచారు. ఒకరికొకరు క్షేమాభివృద్ధి కలుగజేయటానికి, ఎదగడానికి ప్రోత్సహించే అవకాశం మీకు నాకు ఒకేలా ఉంటుంది. ప్రార్థన. తండ్రి, నేను అందుకున్న ప్రోత్సాహానికి వందనాలు. ఇతరులను ప్రోత్సహించడంలో నాకు సహాయపడండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.